శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో రాహు కేతు పూజల పూజా మండపంలోకి జెర్రిపోతు ప్రవేశం కలకలం సృష్టించింది. దీంతో భక్తుల్లో ఆందోళన చెందారు. ఈ ఘటనతో అధికారులు అప్రమత్తమయ్యారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో రాహు కేతు సర్పదోష నివారణ పూజల మండపం వద్ద భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. 750 రూపాయలు టిక్కెట్తో ప్రత్యేక పూజల కోసం ఏర్పాటు చేసిన మండపం వద్ద చెక్కమెట్ల కిందకి ఓ భారీ జెర్రిపోతు ప్రత్యక్షమైంది. దాదాపు 6 అడుగుల పొడవున్న జెర్రిపోతును తొలుత గుర్తించిన ఆలయ సిబ్బంది వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అటవీశాఖ ఉద్యోగులు దాము, కార్తీక్లు ఘటన స్థలానికి చేరుకుని చాకచక్యంగా జెర్రిపోతును పట్టుకుని పాలిథిన్ సంచిలో వేసి జనసంచారం లేని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. ఘటన తరువాత ఆలయంలో భద్రతా ఏర్పాట్లను పటిష్టం చేసినట్టు అధికారులు తెలిపారు. పూజల మధ్యలో ఇలాంటి ఘటనలు కలవరం కలిగించినప్పటికీ అప్రమత్తంగా స్పందించిన సిబ్బంది చర్యలు ప్రశంసలందుకుంటున్నాయి. ఇది శ్రీకాళహస్తి నుండి స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి నివేదిక. మరిన్ని అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. For more updates, please subscribe Spoorthi India News.